బాగుందమ్మా,
అద్భుతంగా ఉంది. చేయరా మాలిష్?
చేస్తున్నా గురు.
అతుకుపోయారా చేతులు? నువ్వే అతుకుపోయారా? నువ్వేదో కలిపారా?
లేదు.
జాగ్రత్త రే.
జాగ్రత్తగానే చేస్తున్నాను గురు. అయిపోయింది. అమ్మో అమ్మో గురు, అయ్యో అయ్యో అమ్మా అమ్మో.
నాకు తెలుసురా నువ్వు.
బయటికి వస్తావు కదా, నీ సంగతి తెలుస్తాను.
పోరా పెద్ద హాజీ మస్తాను, నీలాంటి స్మగ్లర్ని ఎంతో మందిని చూశాను.
ఈ ముసలి పీనుకి ఎంత చెప్పినా లాభలేదు, పైగా నన్నే గెట్టవుట్ అంటాడా?
కరెక్ట్, వీడు స్మగ్లర్ వెధవ. ఎలాగైనా వీడిని బొక్కలో తొయ్యాలి.
ఇప్పుడు కాదు, ముందు వీళ్ళిద్దరికీ ఒక గుణపాఠం నేర్పాలి. అప్పుడు తెలుస్తుంది ఇన్స్టిట్యూట్ బ్రెయిన్ ఏమిటో.
ఎక్కడా ఇన్స్టిట్యూట్ బ్రెయిన్ చూపించు.
ఛీ వెధవా, రారా.
తొందరగా కానివ్వండి. మిస్టర్ Chaitanya, నీ చావుకి ఇదే సరైన ముహూర్తం.
Chaitanya ఇంకా రాలేదేంటి?
అదే నాకు అర్థం కావటం లేదు. మనం వెళుతూ ఉందాం, దారిలో ఎక్కడైనా కనపడతాడేమో చూద్దాం.
సరే, నువ్వు ఆ జీడీ ఫోర్ వన్ ఫైవ్ అని ఫాలో చేస్తూ వెళ్ళు, మిగతా విషయాలు నేను చూసుకుంటాను. నువ్వు బయలుదేరు.
అలాగే.
నువ్వెవరు? ఇప్పుడు నేను ఎక్కడున్నాను?
నా కారులో. నువ్వు వెంటాడుతున్న అమ్మాయి కారు ముందుంది.
అసలు నేను నీతో
ఆ ఈజీ ఈజీ.
అవును, ఆ కోబ్రా గాడేడి?
ఆ విషయాలన్నీ తర్వాత చెప్తా గానీ ఇంతకీ ముందు ఈ ఫోటో మిగతా భాగం ఎక్కడుందో చెప్పు.
తెలీదు. ఒకవేళ తెలిసినా కూడా నీకు చెప్పను.
ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మే స్థితిలో లేవు. అన్ని విషయాల తర్వాత తెలిస్తే ముందు మిగతా పార్ట్ ఎక్కడుందో చెప్పు.
పక్క జరుగు.
ఏమైంది?
ఏం కాలేదు. నన్ను వాళ్ళు పట్టుకునేలోగా మిగతా ఫోటోలు ఎక్కడున్నాయో వెతకాలి.
అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళావు?
అదంతా తర్వాత చెప్తాను కానీ గోల్కొండ ఎక్కడా?
ఆ ఫండ్స్ కార్ను ఫాలో చేస్తున్నాడు. ఇంకా తొందరగా వెళ్ళు.
షడా, ఒళ్ళు దగ్గర పెట్టుకునే పనిచేస్తున్నారా? ప్రతిసారి Chaitanya తప్పించకపోయాడని చెప్పడానికి సిగ్గులేదు. వాణ్ణి చంపాలనుకుంటున్నారా లేక మీరు చావాలనుకుంటున్నారా?